వెల్కమ్ టు జనమ్ న్యూస్ బులెటిన్ ముందుగా హెడ్ లైన్స్ డిలిమిటేషన్ పై కానిమొలి దక్షిణ భారతదేశ ప్రాధాన్యతకి ముప్పు విశాఖ స్టీల్ ప్లాంట్ నుంచి అనకాపల్లి వరకు మెట్రో లైన్ ప్రతిపాదన లేదు మంత్రి నారాయణ వెల్లడి కోటరీలో ఉన్నవారే కోటరీపై విమర్శల మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ప్రతిపాదిక సరిహద్దుల పునర్విభజన ప్రక్రియపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించారు దీనిని దక్షిణాది రాష్ట్రాలకు పరిమితి అని అభివర్ణించారు ఈ ప్రాంతంలో పట్టు సాధించలేకపోవడంతో బీజేపీ దక్షిణాదిపై ప్రతీకార రాజకీయాల్లో పాల్పడుతుందని ఆయన ఆరోపించారు తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ వైఖరికి రెడ్డి మద్దతుతో తెలిపారు మరియు తన పార్టీ హైకమాండ్ నుండి అనుమతి పొందిన తర్వాత సరిహద్దుల పునర్విభజనపై జరిగే సమావేశానికి హాజరు కావాలని యోచిస్తున్నారు దక్షిణాది రాష్ట్రాల మీద కేంద్ర ప్రభుత్వం పన్నుతున్న కుట్రను తిప్పికొట్టడానికి అవసరమైన కార్యాచరణను నేను చేపట్టడం జరుగుతుంది ఈ సమావేశానికి పార్టీ అనుమతి తీసుకున్న తర్వాత హాజరై ఈ సమావేశంలో दक्षिणादि राष्ट्र की जरूरत नष्ट चर्चि निर्णय from my party. फ्रम मै पार्टी इन प्रिंसपल अग्री टू अटंड बटे फ्रम मै पार्टी Stalin has sent. This delegation to invite me to 22nd meeting in Chennai regarding government of India and Bharti Janata Party is conspiring against to South Southern states in the name of delimitation. Delimitation is going to limitation for South. This is not delimitation. This is limitation for South. At any cost, we are not going to accept that limitation. We are. పేయింగ్ మోర్ టక్స్ ద నార్థ ఇండియా వీఆర్ మోర్ ఆంటర్ప్రనర్స్ వీఆర్ కంట్రీబ్యూటింగ్ ఎవరిథింగ్ ఫర్ ది నేషన్ బట్ భారతీయ జనతా పార్టీ వాంట్స్ టూ సెటిల్ స్కోర్ అగెన్స్ౌత్ ఇండియా వై బికాస్ సాథ ఇండియన్ సార్ నెవర్ అలాడ్ గ్రో భారతీయ జనతా పార్టీ కేరళ తమిళనాడు తెలంగాణ ఈవెన్ కర్ణాటక ఆల్చో ద హిఫీటెడ్ దే డోంట్ హెవ ఎనీ రిప్రజెంటేషన్ ఇన్ andhra pradesh, that is why they wanted to settle a score. this is called vendetta politics. we are not going to allow government of india headed by party janta party or nda. they are conspiring against the south. i am welcoming mr. stalin. he has initiated this discussion. he is going to organize a meeting against all these conspiracies. congress party, ఇన్ ప్రిన్సిపల్ హావ్ అగ్రీ టు అటెండ్ దిస్ మీటింగ్ దెన్ ఫైనల్ ఐ హేక్ పర్మిషన్ ఫ్రం మై హైకమాండ్ ఐ విల్ అటెండ్ దీటింగ్ నిన్న తెలంగాణ ఉప ముఖ్యమంత్రి బట్టి జానారెడ్డి దీనికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రభుత్వ పరంగా కాంగ్రెస్ పరంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలను కూడా ఇందులో చర్చించదలుచుకున్నాము అందరు అభిప్రాయాలు తీసుకోదలుచుకున్నాం ఇరవై రెండు తారీఖు నాడు తమిళనాడులో మేము వెళ్లి మాట్లాడే లోపల తెలంగాణలో సమావేశాన్ని ఏర్పాటు చేసి తెలంగాణలో ఉండే అన్ని పార్టీల అభిప్రాయాలు కూడా తీసుకోదలుచుకున్నాం ఇది ఒక రాజకీయ పార్టీకి సంబంధించింది కాదు సౌత్ లో దక్షిణాదిలో ఉండే అన్ని రాష్ట ప్రజలకు నష్టం ఇది పార్టీలకు అతీతంగా స్పందించాల్సిన సందర్భం తప్పకుండా పార్టీలకు అతీతంగా అందరినీ ఆహ్వానిస్తాం ఇంక్లూడింగ్ భారతీయ జనతా పార్టీ సౌత్ ఐఎమ్ గోయింగ్ టు ఇన్వైట్ Bharti Janata Party leaders in Telangana. Why? Because they have to take responsibility to uh, pro, to protect our rights. So I have told my Deputy Chief Minister and Mr. Jana Redigaru to invite Kishan Reddy as a Telangana BJP President to attend in this meeting. He has to raise his voice in the cabinet. Why? Because it is going to affect our fundamental rights. So this delimitation is going to limit our ఆపర్చునిటీస్ వేర్ వీఆర్ నాట్ రెడీ టు యాక్సెప్ట్ దట్ కిషన్ రెడ్డి హ్యాజ్ టు రియాక్ట్ ఆన్ దిస్ వై బికాస్ ఫ్రమ్ తెలంగాణ హీఈస్ రిప్రజెంటింగ్ ఇన్ యూనియన్ క్యాబినెట్ హీ హ్యాస్ టు ఆన్సర్ హీ హ్యాజ్ టు ఫైట్ ఫర్ అవర్ రైట్స్ సో అందరినీ ఆహ్వానిస్తున్నాము ఇది పార్టీలకు అతీతంగా అందుకే ఈరోజు స్టాలిన్ గారు ఏదైతే తమిళనాడులో సమావేశాన్ని ఏర్పాటు చేసిండో ఆ సమావేశాన్ని నేను అభినందిస్తున్నా ఆ సమావేశానికి రాజకీయాలకు అతీతంగా దక్షిణాది రాష్ట్రాల ప్రజల యొక్క హక్కులను కాపాడడానికి అందరు రా వస్తే బాగుంటుంది అని చెప్పి నేను సూచన టు ఖచ్చితంగా ఇరవై రెండు తారీఖు రోజు నిర్ణయిస్తాం కార్యాచరణ ఎట్లుండాలనేది ఇది ఒక రోజు కోసం ఒక నెల కోసం ఒక సంవత్సరం కోసం కాదు ట్వంటీ ట్వంటీ నైన్ ఎన్నికల లోపల జరగబోయే అన్ని పరిణామాలను ఎదుర్కోవడానికి అవసరమైన ప్రణాళికలను కార్యాచరణను రాజకీయ పార్టీల సమీకరణలన్నిటిని కూడా జమ చేయడం జరుగుతుంది ఇవన్నీ కూడా ఇరవై రెండు తారీఖు చర్చించడానికి సమావేశాన్ని ఏర్పాటు చేసిండ్రు ఇరవై రెండు తారీఖు రోజు పాల్గొనే భాగస్వామ్య పార్టీలందరి అభిప్రాయాలను తీసుకొని క్రోడీకరించి అందులో కీలకమైన అంశాలను ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలనో ఒక కార్యాచరణ తీసుకుంటాము తెలిసినంత వరకు అకార్డింగ్ టు మై ఇన్ఫర్మేషన్ దే ఆర్గనైజ్డ్ ఏ మీటింగ్ ఇన్ చెన్నై ట్వంటీ సెకండ్ టు హౌ టు గో ఫార్వర్డ్ వాట్ ఆర్ ద ఇష్యూస్ హౌ టు మేక్ అన్ యాక్షన్ ప్లాన్ అగనైజ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండ్ బిజెపి సో వీఆర్ గోయింగ్ టు అకార్డింగ్ టు మై బేసిక్ అండర్స్టాండింగ్ దిస్ ఇస్ మై బేసిక్ అండర్స్టాండింగ్ విశాఖ స్టీల్ ప్లాంట్ నుంచి అనకాపల్లి వరకు మెట్రో రైలు ప్రతిపాదన లేదని మంత్రి నారాయణ వెల్లడించారు అసెంబ్లీలో ఎమ్మెల్యే కొలతాల రామకృష్ణ అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానం ఇచ్చారు విశాఖలో మెట్రో రైల్ కారిడార్ రెండు వేల యాభై ఒకటి నాటికి ట్రాఫిక్ రద్దీని దృష్టిలో పెట్టుకుని డిపిఆర్ రూపొందించామన్నారు పీ కవర్ పాసింజర్ డైవర్షన్ ట్రాఫిక్ ఆధారంగా మెట్రో రైల్ పై కేంద్రం నిర్ణయం తీసుకుంటుందన్నారు స్టీల్ ప్లాంట్ నుంచి అనకాపల్లి వరకు పీ కవర్ ట్రాఫిక్ తక్కువగా ఉండడం వల్ల కేంద్రం కుదరదని చెప్పిందన్నారు అనకాపల్లి వరకు అంటే పదివేలకు చాలా తక్కువ ఉంది కాబట్టి మెట్రో ప్రస్తుతం కుదరదు అది పెరిగిన తర్వాత చేయమన్నారు అధ్యక్ష ఎన్ఐడి జంక్షన్ నుంచి పెందుర్తి కూడా చేస్తే నాలుగు వేల రెండు వందల యాభై ఏడు అంటే పదివేలకు చాలా తక్కువలో ఉంది అదేవిధంగా ఓడు పోస్ట్ ఆఫీస్ నుంచి ఋషికొండ బీచ్ దాకా కూడా రెండు వేల ఏడు వందల తొంభై అదేవిధంగా ఋషికొండ బీచ్ నుంచి భీమిలి బీచ్ వరకు కూడా వెయ్యిన్ని ఐదు వందల ముప్పై నాలుగు అందువల్ల యాక్చువల్గా వాటిలో ఇప్పుడు కుదరదు అధ్యక్ష అయితే అనేక ఆల్టర్నేట్స్ ఉన్నాయి సభ్యులు చెప్పినట్టుగా అదర్ ఆల్టెంటర్స్ ఎల్ఐటి లాంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో గ్లోబల్ సంస్థలు ఈ దేశంలో ఎక్కువ మెట్రోస్ చేసినవి ఆ సంస్థలు కాబట్టి ఒక మంచి సంస్థకు వచ్చే విధంగా కొత్త పూర్తి చేసే చర్యలు తీసుకోవాల్సింది కదా వైకుంఠపురం బ్యారేజీతో పాటు సాగునీటి ప్రాజెక్టులను రద్దు చేసిన విధ్వంసకారుడు జగన్ రాజధాని అమరావతితో పాటు అత్యవసర సమయంలో ఉమ్మడి కృష్ణ గుంటూరు జిల్లాలో సాగునీటి అవసరాలు తీర్చేలా నాడు చంద్రబాబు వైకుంఠపురం బ్యారేజ్ కి శ్రీకారం చుట్టారు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో వైకుంఠపురం బ్యారేజ్ పనుల మొదలవగా తర్వాత వచ్చిన జగన్ ప్రభుత్వం బ్యారేజ్ అవసరం లేదు అంటూ పనులు రద్దు చేసింది అసెంబ్లీలో పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానంగా మాట్లాడటం జరిగిందని డాక్టర్ నిమ్మల రామానాయుడు అన్నారు నీటి వనరుల లభ్యతను ఆధారంగా చేసుకుని అభివృద్ధి చెందిన విషయం చరిత్ర మనకు తెలుస్తుంది అధ్యక్ష అందులో భాగంగానే ఏదైతే రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏదైతే నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏదైతే ఉందో రాజధాని లేనిటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి ఆ రోజు అమరావతిని రాజధానిగా నిర్ణయం తీసుకోవడం దానికి ముప్పై మూడు వేల ఎకరాలు ఒక్క చిన్న లాఠీ చార్జీ కూడా లేకుండా మరి ఆ రోజు మరి ల్యాండ్ పూలింగ్ లో తీసుకునే విషయం మనందరికీ తెలుసు అధ్యక్ష అటువంటి స్థితిలో అంటే ఏదైతే అమరావతి రాజధాని రేపు భవిష్యత్తులో రెండు వేల యాభై సంవత్సరం వచ్చే సమయానికి ముప్పై ఐదు లక్షల జనాభా ఉంటుందనేటువంటి ముందస్తు ఆలోచన తోటే ఆ రోజు ఏదైతే ప్రకాశం బ్యారేజీకి ఎగువన అదేవిధంగా పులిచింతల మరి ఏదైతే బ్యారేజీకి దిగువన మరి ఈ యొక్క తొంభై కిలోమీటర్ల మధ్య ఏదైతే ఈ యొక్క మరి వైకుంఠపురం బ్యారేజీని ఆ రోజు ప్రపోజల్ చేయడం జరిగింది అధ్యక్ష ఈ యొక్క వైకుంఠపురం బ్యారేజీ కి సంబంధించినటువంటి ప్రపోజల్ ఏదైతే రెండు వేల పదహారవ సంవత్సరంలో ఆ రోజు దీన్ని డిపిఆర్ తయారు చేసుకోవడానికి కూడా మరి సిడబ్ల్యూసీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వ సంస్థ ఏదైతే వ్యాప్కాస్ ఏదైతే ఉందో వాళ్ళకి ఈ యొక్క డిపిఆర్ నిమిత్తం కూడా పనులు అప్పగించడం జరిగింది అధ్యక్ష ఈ వ్యాప్కాస్ కూడా ఆ డిపిఆర్ తయారు చేసి ఆ రోజు రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఆ రోజునటువంటి ప్రభుత్వానికి కూడా నివేదిక అవ్వడం జరిగింది ఆ యొక్క వ్యాప్కాస్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం అంటే ఏదైతే గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి వైకుంఠపురం కృష్ణా జిల్లాకు సంబంధించి దామలూరు మధ్య ఈ యొక్క వైకుంఠపురం బ్యారేజ్ నిర్మాణం చేసేటువంటి విధంగా అంటే ప్రకాశం బ్యారేజ్ కి ఇరవై మూడు కిలోమీటర్లు ఎగువన అదే విధంగా ఏదైతే పులిచింతల ఏదైతే ప్రాజెక్ట్ ఉందో దానికి అరవై కిలోమీటర్ల దిగువన ఒక పది టిఎంసీల నీరు నిలువ చేసుకునేటువంటి విధంగా ఈ యొక్క మరి నిర్మాణం చేయాలనే ఆలోచనతో ఆ రోజునటువంటి ప్రభుత్వం సంకల్పం చేసింది అధ్యక్ష అందులో భాగంగానే ఏదైతే రెండు వేల పద్దెనిమిదిలో ఈ వైకుంఠపురం బ్యారేజీకి సంబంధించి మరి ఏదైతే రెండు వేల నూట అరవై తొమ్మిది కోట్ల రూపాయల అక్షరాల నిధులు మంజూరు చేసి నిధులు మంజూరు చేయడమే కాదు టెండర్స్ కూడా ఆ రోజు కంప్లీట్ చేయడం జరిగింది అధ్యక్ష అందులో భాగంగానే నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ లిమిటెడ్ అండ్ వెంకట్రావు ఇన్ఫా ప్రాజెక్ట్ లిమిటెడ్ హైదరాబాద్ వీళ్ళు ఆ రోజు టెండర్స్ కూడా దక్కించుకోవడం జరిగింది అదేవిధంగా వీళ్ళకి వర్క్ అగ్రిమెంట్ కూడా ఇచ్చి ట్వంటీ ఫోర్ మంత్స్ అంటే రెండు సంవత్సరాల్లో ఈ యొక్క ప్రాజెక్ట్ ని పూర్తి చేయాలి బ్యారేజ్ నిర్మాణం పూర్తి చేయాలి అనేటువంటి ఆలోచనతో ఈ రెండు వేల నూట అరవై తొమ్మిది కోట్లు కూడా చాలా క్లియర్ గా ఏదైతే భూసేకరణకు సంబంధించి ఏడు వందల డెబ్బై ఒకటి కోట్లు బ్యారేజీ నిర్మాణానికి వెయ్య ఎనబై ఎనిమిది కోట్లు నావిగేషన్ పనుల నిమిత్తం ఎనబై ఎనిమిది కోట్లు అదేవిధంగా రహదారులు భవనాల నిర్మాణం మౌలిక లోని వర్సిటీల్లో తప్పు చేయాలంటేనే భయపడేలా కూటమి ప్రభుత్వం చర్యలు ఉంటాయని మంత్రి నారా లోకేష్ అన్నారు ఆంధ్ర యూనివర్సిటీ అక్రమాలపై అసెంబ్లీ ప్రశ్నోత్తరాల్లో చర్చ జరిగింది వైకాపా ప్రభుత్వ హయాంలో అనేక అక్రమాలు జరిగాయని టీడీపీ బీజేపీ జనసేన ఎమ్మెల్యేలు సభ దృష్టికి తీసుకొచ్చారు అనంతరం మంత్రి లోకేష్ సమాధానమిస్తూ ఇస్తూ ఏఐలో అక్రమాలపై విజిలెన్స్ విచారణ జరిపిస్తామని స్పష్టం చేశారు ఇన్ఛార్జ్ వీసీ ఇప్పటికే విచారణకు ఆదేశించారు అన్నర్ ఆ విచారణ నివేదిక రాగానే కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి తెలిపారు వృత్తలు రాజకీయ నాయకులు ప్రజా కూడా వస్తూ జరిగిన అధ్యక్షం ఒకసారి చూస్తే అధ్యక్ష బ్యాంక్ ఆఫ్ అమెరికా వైస్ చైర్మన్ ఆంధ్ర యూనివర్సిటీలు జీఎంఆర్ గారు కూడా ఆంధ్ర యూనివర్సిటీ ఇక్కడ చాలా మంది సభ్యులు కూడా ఆంధ్ర యూనివర్సిటీ అధ్యక్ష అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను విద్యాశాఖ మంత్రిగా అపాయింట్ చేసినప్పుడు అధ్యక్ష చాలా స్పష్టంగా నాకు చెప్పారు ఒక ప్రభుత్వ విశ్వవిద్యాలయం ఉన్న ఐదు సంవత్సరాల్లో ప్రపంచంలోనే టాప్ హండ్రెడ్ క్యూఎస్ ర్యాంక్ లో ఒక్క స్థానంలో ఉన్న టాప్ హండ్రెడ్ లో ఉండాలి అనే ఆలోచన నాకు ఆదేశాలు జారీ చేస్తాం జరిగింది ఆయన ఆలోచన అది అధ్యక్ష దాంట్లో భాగంగా అధ్యక్ష నేను ఈ రోజు గర్వంగా చెప్తున్నా మ్యాథమెటిక్స్ ప్రొఫెసర్ ఫ్రమ్ ఐఐటి కరగ్పూర్ రాజశేఖర్ గారిని ఏకంగా మన వైస్ ఛాన్సలర్ గా మనం నియమించుకుంటాం అధ్యక్ష ఎందుకు చేశానంటే సంస్కరణలు తీసుకురావాలి కరీకులం ని బలోపేతం చేయాలనే లక్ష్యంతో గౌరవ సభ్యులు చెప్పారు అధ్యక్ష గతంలో జరిగిన కంప్లైంట్ అధ్యక్ష ఆఫ్ ఆఫ్ రూసా గ్రాంట్స్ అని ఇంకో పక్కన ఇస్రో నుంచి వచ్చిన ఇరవై ఐదు లక్షల గ్రాంట్ కూడా ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయని అవినీతి అబ్యూజ్ ఆఫ్ పవర్ మిస్యూజ్ ఆఫ్ స్టూడెంట్స్ ఫర్ పొలిటికల్ పర్పసెస్ అధ్యక్ష ఇది గతంలో చూసాం మాజీ ముఖ్యమంత్రి గారి విశాఖపట్నం కలిపి క్లాస్ లో ఉన్న పిల్లలు క్లాస్ ఆపేసి రోడ్ పైకి తీసుకొచ్చి స్వాగతం పలకాలి పూల చెప్పే పరిస్థితి కూడా చూసిన అధ్యక్ష అదే ఇల్లీగల్ అపాయింట్మెంట్ ఆఫ్ రిజిస్టర్ ఆంధ్ర యూనివర్సిటీ జరిగింది ఎగ్జామినేషన్ సెంటర్స్ బై కలెక్టింగ్ బ్రైబ్ాలేజెస్ ఫర్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ఇంకో పక్కన ఇల్లీగల్ అపాయింట్మెంట్స్ ద కాన్స్టిట్యూషన్ అండ్ క్యాంపెయిన్ ఫర్ పార్టీ ఫర్ ద పార్టీ ఇన్ డైరెక్ట్ ఎలక్షన్స్ ఇన్ ఫేవర్ ఆఫ్ రూలింగ్ పార్టీ కంటిన్యూయింగ్ ద రిటైర్డ్ ప్రొఫెసర్స్ ప్రిన్సిపల్స్ అగేన్స్ ద రూల్స్ ఆఫ్ ద యూనివర్సిటీ ఇంకో పక్కన అధ్యక్ష ఇర్రెగ్యులారిటీస్ వైలేషన్స్ అగెన్స్ ద నామ్స్ అండ్ యాక్ట్ ప్రొవిజన్స్ అంటే ఇట్లా అనేక కంప్లైంట్స్ వచ్చినాయి గౌరవ సభ్యులు అడిగారు గతంలో కూడా మీరు చెప్పారు ఏమైందని అధ్యక్ష ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ గారు ఒక కమిటీ నియమించారు కమిటీ ద్వారా రిపోర్ట్ ఇవ్వాలని వాళ్ళు అడుగుతాం జరిగింది అధ్యక్ష అందుకే గౌరవ సభ్యులు అడిగారు ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో మీరు విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలని ఇది హౌస్ రిక్వెస్ట్ కనుక తప్పనిసరిగా అరవై రోజులు అంటే టైం బౌండ్ పెట్టమని అందరు కోరారు అరవై రోజులు విజిలెన్స్ ఎంక్వైరీ పూర్తి చేసి తిరిగి ప్రభుత్వానికి పంపించాలని గౌరవ హౌస్ కరెక్ట్ ఆదేశాలు జారీ చేసి ఆ రిపోర్ట్ మన తిరిగి గౌరవ సభ్యులకు అందించే బాధ్యత ఒక మంత్రిగా నేను తీసుకుంటాను రిపోర్ట్ వచ్చిన వెంటనే తప్పనిసరిగా కఠినంగా వ్యవహరిస్తాం ఎవరిని ఉపేక్షించేది లేదని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ గనబాబు గారు కూడా చెప్పారు ఒక మంచి మాట ఇంకొకసారి పొరపాటు చేయాలంటే భయపడాలి అలాంటి యాక్షన్ తీసుకుంటేనే ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు మనం అని గౌరవ సభ్యులు కూడా మంచి సూచన చేశారు ఆ తప్పనిసరిగా విజిన్స్ రిపోర్ట్ వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు టేబుల్ కూడా పెట్టి యాక్షన్ తీసుకున్నా ప్రభుత్వం కోటరి అంటే అది ఆయనను అభిమానించే ప్రజలు పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్న విశాఖ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ చేశారు విశాఖపట్నం కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ విజయవాడలో విజయసాయి రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించారు నిన్నటి వరకు వైఎస్ జగన్ కోటరిలోనే ఉన్న విజయసాయి రెడ్డి ఇప్పుడు కోటరి గురించి మాట్లాడటం విడ్డూరంగా ఉందని అన్నారు వైఎస్ జగన్ కు అత్యంత సన్నిహితుడిగా ఆయన మాటల్లోనే చెప్పాలంటే పూజారి విజయసాయి రెడ్డి ఎలా వ్యవహరించారో ఆత్మ విమర్శ చేసుకోవాలని అన్నారు కష్టపడి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలే జగన్మోహన్ రెడ్డి గారు కోటరీ నిజంగా కోటరీలు సరే పోనీ ఎవరు ఏమన్నారు పక్కన పెడదాం ఏ రాజకీయ పార్టీలో ఏ నాయకుడు పక్కన కోటరీ ఉండదు చెప్పండి చంద్రబాబు నాయుడు పక్కన కోటరీ లేదా ఉదయ అసలు రాజకీయం కాదు అసలు ఏ ప్రొఫెషన్లో క్వార్టరీ ఉండదు చెప్పు ఉదాహరణకు మీ మీ ఏబిఎన్ ఉంది మీ రాధాకృష్ణ గారి చుట్టూ క్వార్టరీ ఉండదా ఉంటుంది కదా ఇవాళ రాధా మా విశాఖపట్నం రామకృష్ణ ఇలా చేస్తున్నాడు లేకపోతే ఇంకో దగ్గర ఇంకూడు ఇలా చేస్తున్నాడు ఇలా చేస్తున్నాడు చెప్పేవాడు చేసేవాడు ఉండడా చెప్పు సో క్వార్టరీలు అనేటువంటివి ఈ ప్రజాస్వామ్యంలో ఈ వ్యవస్థలు అన్నింటిలోని ప్రతి స్థాయిలో ప్రతి వ్యవస్థలో ప్రతి దగ్గర ఉండేటువంటిది సరే ఆ క్వార్టరీల గురించి ఎవరు మాట్లాడాలి ధోరణి చూసిన వాళ్ళు లేకపోతే ఆ క్వార్టరీలో లేని వాళ్ళు మాట్లాడాలి తప్ప మొన్నటి వరకు ఆ క్వార్టరీలో ఉన్నటువంటి మనం మాట్లాడేది ఎలా చెప్పు ప్రజలు హర్షిస్తారా ఒప్పుకుంటారా సో ఇవన్నీ కూడా ఆలోచించి మాట్లాడుంటే బాగుండేది సరే ఇంకా పార్టీ నుంచి మనం రాజీనామా చేసి వెళ్ళిపోయిన తర్వాత అంతకంట ఇదిగా మాట్లాడతారని అనుకోవడం మన అమాయకత్వం అంతే మనసు ఎందుకు విరిగిపోయింది ఇంకెవరి మీద ఇప్పుడు ఎప్పుడైనా ఎప్పుడన్నా ఇంకొల మీద ప్రేమ పుడితే మన మనసులు విరిగిపోతుంటాయి అదే మా తెలియాలి నువ్వు ఆయన అడగలను నేనే చెప్తాను చేసాను చేస్తుంటాను ఈ పార్టీలో పనిచేసినప్పుడు వివిధ హోదాల్లో వివిధ స్థానాల్లో పనిచేస్తుంటాం ఇప్పుడు నీ నీకు ఒకరి మీద మనసు ఇరిగిపోయిందని అంటే ఇంకొకరి మీద ప్రేమ పుడితేనే ఇక్కడ మనసు ఇరిగిపోతుంది అది ఎవరి మీద మా ప్రేమ పుట్టిందో ఎవరి మనసు దేనికి విరిగిపోయిందో అనేటువంటి త్వరలో తెలుస్తాయి మనకి అవన్నీ చూస్తాం కదా రాజకీయాల్లో నిన్న కూడా వారు మాట్లాడుతూ చెప్పారు ఏం చెప్పారు ఈ రోజు వరకు ఏ నిర్ణయం తీసుకున్నా అంటే ఈ రోజు అంటే కదా సరే నేను నేను అవన్నీ నా నిర్ణయం కాదు కదా సో ఏదేమైనప్పటికీ మనసు విరిగిపోవడానికి లేకపోతే ఇంకోటి అయిపోవడానికి ఇంకోటి అయిపోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నంతకాలం అత్యంత కీలకమైనటువంటి స్థానాల్లో వారు పనిచేశారు సరే వారు మాట్లాడినప్పుడు ఢిల్లీలో మాట్లాడినప్పుడు నేను ఇంక రాజకీయం మాట్లాడదలుచుకోలేదు వ్యవసాయం మాత్రమే చేస్తానని చెప్పి చెప్పారు సరే అలాగే అనుకున్నాం మరి నిన్నటి పరిస్థితులు అయితే దానికి భిన్నంగా కనిపించాయి నాకైతే సో నిన్న భిన్నంగా కనిపించిన తర్వాత ఈ కొత్త మాటలన్నీ మనసు విరిగిపోయింది లేకపోతే ఇంకోటి అయింది ఇంకోటి అయింది అని తర్వాత ఇంకో మీద ప్రేమ పుడితేనే మనసు విరిగిపోవాలి మరి మరి నా అంటే నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం నాకేం తెలుసు నేనేం చెప్తాను నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నా నాకేం తెలుసు చెప్పు నేను నేను జగన్మోహన్ రెడ్డి గారిని ప్రేమిస్తున్నాను నేను ఆయన ప్రేమిస్తున్నాను నేను అది చెప్పగలను కానీ నువ్వెవని ప్రేమిస్తున్నావు నేనే చెప్తాను నేను ఎప్పుడు వినలేదు ఆ డైలాగ్ నేను నేను అదే నేను కూడా అదే అంటున్నాను సి ఇప్పుడు రాజకీయాల్లో మొన్న జరిగినటువంటి పరిణామాలు వచ్చినటువంటి ఫలితాల తర్వాత అనేక అనేక పరిణామాలు చూసాం గడిచినటువంటి తొమ్మిది మాసాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత అనేక పరిణామాలని ఎదుర్కొన్నాం చాలామంది పార్టీ నుంచి తెలుగు సినీ పరిశ్రమలను ప్రోత్సహించేందుకు సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ ప్రభుత్వం గద్దర్ అవార్డులను ఇవ్వనున్నట్లు ప్రకటించిన సంగతి తెలిసిందే ఈ అవార్డుల ప్రధానోత్సవానికి సంబంధించిన వివరాలను తెలియజేస్తూ తాజాగా తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ నిర్మాత దిల్ రాజు ప్రెస్ మీట్ నిర్వహించారు ఏప్రిల్ నెలలో అవార్డుల కార్యక్రమాన్ని వేడుకగా నిర్వహించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుందని ఆయన తెలిపారు ఒక అవార్డు పెట్టడం జరిగింది బెస్ట్ ఫిలిం అవార్డు యాడ్ అయింది అంతేకాకుండా టూ థౌజండ్ లో తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మనకు నంది అవార్డ్స్ ఉన్నాయి తర్వాత రాష్ట్రాలు వేరు వేరు అయిన తర్వాత తెలంగాణ ఏర్పాటు తెలంగాణ సపరేట్గా గా మన తెలంగాణ రాష్ట్ర రావడం జరిగింది సో దానికోసం టూ థౌజండ్ ఫోర్టీన్ జూన్ నుంచి రిలీజ్ అయిన సినిమాలకి అంటే ఎవ్రీ ఇయర్ టూ థౌజండ్ ఫోర్టీన్ జూన్ నుంచి ట్వంటీ ట్వంటీ త్రీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఎవ్రీ ఇయర్ ఒక బెస్ట్ ఫిలిం కి కూడా అవార్డు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం అలాగే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇందాక మీకు చెప్పినట్టు అవార్డ్స్ అన్నీ పాత రోజుల్లాగా ఎలా అయితే ఉన్నాయో కొన్ని మార్పులు చేర్పులతో ఫైనల్ చేయడం జరిగింది సో నే అప్లికేషన్స్ గా స్వీకరించి స్క్రూట్నీ చేసి జ్యూరీలు కూడా ఫైనల్ చేసేసి ఏప్రిల్లో ఈ అవార్డ్ ఫంక్షన్ అంగరంగా వైభవంగా చేయాలని ప్రభుత్వం ఆశిస్తుంది దానికి అందరం ఎఫ్డిసి తరఫున అలాగే ఫిలిం ఇండస్ట్రీ నుంచి చాలా మందిని ఇక్కడ మేము జ్యూరీలాగా తీసుకొని చేసి అవార్డ్స్ అనేటివి నెక్స్ట్ మంత్ బెస్ట్ ఈవెంట్ చేయాలని గవర్నమెంట్ ఆశిస్తుంది దానికి మేము కంప్లీట్ చేయాలని ఈ రోజు నుంచి కంకణం కట్టుకున్నాం అలాగే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి కొన్ని ఎఫ్డిసికి అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సిమ్మ అవార్డ్స్ అనుకున్నప్పుడు దానికి కొంతమంది ఎఫ్డిసికి అవార్డ్స్ కోసము అప్లికేషన్తో పాటు సమ్ అమౌంట్స్ పే చేశారంట అలాంటివన్నీ ట్వంటీ ట్వంటీ ఫోర్ కంటే ముందు ఏవైతే అలాంటివి ఏమైనా పే చేసినాయి ఉంటే ఎఫ్డిసి నుంచి వాళ్ళకి అవి తిరిగి ఇవ్వడం జరుగుతుంది ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ అవార్డ్స్ మనం కండక్ట్ చేస్తున్నాం కాబట్టి ముందు ఎవరన్నా అలా పే చేసి ఉంటే వాళ్ళ అమౌంట్స్ తిరిగి ఇవ్వడం జరుగుతుంది దీన్ని వాళ్ళు ప్రభుత్వం చూస్తున్నది అర్థం చేసుకొని వాళ్ళు ఎలాంటి కాంట్రవర్షియల్స్గా చూడకుండా ఒకసారి ఇక్కడ మళ్ళీ తెలంగాణ రాష్ట్రం నుంచి అవార్డ్స్ వస్తున్నాయి కాబట్టి అందరు పాజిటివ్గా ఉండి ఈ ఈవెంట్ని విజయం చేస్తే ప్రతి సంవత్సరం మనం సినిమా పండుగ హైదరాబాద్లో అద్భుతంగా జరుగుతుంది సీఎం గారికి ఒకటే విజయం నేను లాస్ట్ టైం నేను చెప్పాను కదా హైదరాబాద్ని ఇంటర్నేషనల్ హబ్బు చేయాలంటే ఏం చేస్తావు దిల్ రాజు గారు నాకు ఒక ప్రపోజల్ ఇవ్వని అన్నాడు అంటే నా సినిమా ఇండస్ట్రీ మీద అవగాహన ఉంది కాబట్టి ఇంటర్నేషనల్ హబ్ కావాలి అంటే మొన్నే మా ఎండి గారితో అందరం కూర్చోవడం జరిగింది అంత రైడ్ రెడీ చేస్తున్నాం ఈ ఈవెంట్ అయిపోయి దాని మీద కనుక గవర్నమెంట్ అనేది అవార్డు ఇస్తున్నప్పుడు ఎవరైనా వస్తారు స్వీకరిస్తారు హిస్టరీ అది గవర్నమెంట్ ఇచ్చే అవార్డు అనేది స్పెషల్ అవార్డు అది మనం ఏ పని చేసినా ఫిఫ్టీ వన్ పర్సెంట్ పాజిటివ్ ఉంటే చాలు ఫార్టీ నైన్ పర్సెంట్ నెగిటివ్ మాట్లాడే వాళ్ళు ఎలాగో ఉంటారు ఫిఫ్టీ వన్ ఉన్నారా లేదా మీకు కావాల్సిన కౌంటింగ్ పెట్టుకోండి గవర్నమెంట్ అవార్డు విద్యార్థులు చదువులో వెనుకబడ్డారని ఓ పాఠశాల హెడ్ మాస్టర్ గుంజీలు తీసిన ఘటన విజయనగరం జిల్లాలో జరిగింది తాము ఎంత చెప్పినా విద్యార్థుల్లో మార్పు కనిపించట్లేదని బొబ్బిలి మండలం పెంటా జడ్పీ హైస్కూల్ హెచ్ఎం రమణ ఆవేదన వ్యక్తం చేశారు గురువారం పాఠశాల ప్రాంగణంలో విద్యార్థుల ముందు శాస్త్రాంగ నమస్కారం చేసి గుంజులు తీశారు తల్లిదండ్రులు తమ పిల్లల చదువు ప్రవర్తనపై దృష్టి సారించాలని విజ్ఞప్తి చేశారు ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా లేదు ఒక చదువులో మార్పు లేదు ఒక రైటింగ్ స్కిల్ లేదు రీడింగ్ స్కిల్ లేదు అసలు ఏంటి ప్రాబ్లం మీదే మాదా మాదేనా మాదైతే చెప్పండి మీ అందరికీ చిన్న దండం పెట్టి కొడుకుని పోయి పెట్టేస్తాను మరి కూడా మీ అందరికి దండం పెట్టి వదిలేస్తాను లేదంటే ఇలా నేను తీసుకుంటాను మరింత గుంజి అయినా మీకు అందరికి కూడా మీ నేనే పనిచేసుకుంటా తీసుకుంటా

తల్లిదండ్రులారా మాకు చేన చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తాం మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీ స్కూల్కి పంపించడం వృధా అవుతుంది ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు మీరు మీ పిల్లల్ని అద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది ఇది మా ఇంట్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదవించండి ఇంకా దేనికోసం అయితే పంపిస్తే పాఠశాలకు పంపించవచ్చు ఇదా ఆ యొక్క విజ్ఞ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తణుకు పట్టణంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొనేందుకు ఈ నెల పదిహేనున తణుకు రానున్నారు ఈ మూడో శనివారం నిర్వహించే కార్యక్రమాన్ని సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ నిషేధం అనే స్లోగన్ తో నిర్వహించిన నేపథ్యంలో తణుకులో జరిగే బహిరంగ సమావేశంతో పాటు పార్టీ ప్రతినిధుల అధికారి యంత్రాంగంతో ఏర్పాటు చేసే సమీక్ష సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొననున్నారు ఈ మేరకు తణుకులో జరుగుతున్న సీఎం పర్యటన ఏర్పాట్లు తణుకు ఎమ్మెల్యే అరిమల్లి రాధాకృష్ణ జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ నయం ఆస్మితో కలిసి ఆయన పలు ప్రాంతాలను పరిశీలించారు ముల్లపూడి వెంకటరాయ మెమోరియల్ పాలిటెక్నికల్ కాలేజ్ ఆవరణలో హెలీప్యాడ్ ఆడిటోరియంతో పాటు బహిరంగ సమావేశం జరిగాయి జిల్లా పరిషత్ బాలుర హై స్కూల్ ప్రాంగణంలో ప్రజాపేదిక జాస్తి సీత మహాలక్ష్మి బాలకున్నత పాఠశాలలో పార్కింగ్ ప్రదేశం స్టాల్స్ ప్రదర్శనకు ప్రాథమికంగా స్థలాలను పరిశీలించారు జిల్లా కొయ్యలగూడ మండలం కన్నాపురం అటవీ శాఖ కార్యాలయంలో మడకం యాకోబు అనే గిరిజనుడిని అక్రమంగా నిర్బంధించి బూటకాళ్లతో తన్నుతూ వ్యక్తం చేస్తూ అటవీ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు బొట్టాయిగూడ మండలం గుల్లపూడి గ్రామానికి చెందిన తన భర్త మడకం యాకోబును చిత్రహింసలకు గురి చేసిన అటవీ శాఖ అధికారులపై చర్యలు తీసుకోవాలని అటవీ శాఖ అధికారులు కులం పేరుతో దూషించి బూటకాళ్లతో తనడంపై విచారణ చేసి చర్యలు తీసుకోవాలని యాకోబును చిత్రహింసలకు గురి చేసిన అటవీ శాఖ సస్పెండ్ చేయాలని నినాదాలు చేస్తూ యాకోబు భార్య బంధువులు డిమాండ్ చేస్తున్నారు మా తీసుకొచ్చారండి తీసుకొచ్చి ట్రాక్టర్ గొడవ కోసం తీసుకొచ్చి లోన పెట్టి ఇరగొట్టేశారు కొట్టేస్తే మొత్తం ఇవాళ వచ్చి మేము అడిగితే మాకు సమాధానం లేదు కొట్టిన వ్యక్తి లేరు పార్శ్వ గారు ఎవరో లేరు ఆయన కోసం ఇప్పుడు వచ్చాం వచ్చి ఇక్కడ అడిగితేనే సమాధానం లేదు ఆయన అక్కడ జంగారెడ్డి కూడా ఉన్నారంట ఇక్కడ రారంట మేము మాకు సామరస్యంగా ఆయన ఎందుకు కొట్టారో దేనికి కొట్టారో మాకు వచ్చి సమాధానం చెప్పాలి మేము ఎవరిని గోడ పడతాక రాలేదు మేము దగ్గర ఇప్పుడు గోడ పడతాక రాలేదు ఆయన వస్తే మాకు సా మాకు రెండు మూడు రోజుల్లో మాకు సమాధానం చెప్పాలి చెప్పకపోతే తీవ్రమైన పరిస్థితులు ఉంటాయి మేము ఎలా చేయాలో అలా చేస్తాం ఇవాళ వాళ్ళకి టైం ఉంది కాబట్టి కొట్టేసి వెళ్ళిపోయారు మేము తీసుకెళ్లి ఆయన హాస్పిటల్లో పెట్టాం ఆయన చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నాడు మాకు సమాధానం రావాలి మాకు న్యాయం జరగాలి ఆ న్యాయం ఏంటో మాకు ఇక్కడే తేలిపోవాలి నా పేరు మడకం అనిత అండి మా ఆయన పేరు మడకంబు అయితే మేము పుల్ల కొట్టి ఆటోలో పంపించామండి పంపించాక తీసుకొచ్చారు ఇలా ఫారెస్ట్ వాళ్ళు పట్టారని డ్రైవర్ గారు మాకు ఫోన్ చేశారు ఇవి ఇప్పటి వరకు నమస్తే